జూన్ పదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు కంచి పూర్వ పీఠాధిపతులు పరమ పూజ్య చంద్రశేఖరేంద్ర సరస్వతి నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు బ్రాహ్మణ సంఘం కార్యదర్శి వేదం హరిప్రసాద్ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కంచి కామకోటి పీఠాధిపతులైన పరమ పూజ్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా Tirupati నగరంలో మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు కపిలతీర్థం నుండి శోభాయాత్రను ప్రారంభిస్తున్నట్లు Tirupati కంచిమఠం మేనేజర్ శ్రీధర్ తెలిపారు. సాయంత్రం శోభాయాత్ర కపిలతీర్థం నుండి ప్రారంభమై అన్నారావు సర్కిల్ మీదుగా కంచి మఠానికి చేరుకుంటుందని తెలిపారు. ఈ సందర్భంగా శోభాయాత్ర ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాల వేడుకలతోనూ సాంప్రదాయ నృత్యాలతో, ఆటలతో, పాటలతో సాగుతుందని తెలిపారు. స్వామివారి చిత్రపటాన్ని సైకిల్ రిక్షాపై ఉంచి ఊరేగించనున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం కార్యదర్శి వేదం హరిప్రసాద్తో పాటు Tirupati Brahmana cooperative credit society senior assistant P R L Kumar, Patibanda Murali తదితరులు పాల్గొన్నారు.
సమావేశంది ముఖ్య ఉద్దేశం నడిచే దేవుడు కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారి నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా సాయంత్రం ఈరోజు సాయంత్రం మనం శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ శోభాయాత్రలో హైందవ ధర్మాన్ని కాపాడేటువంటి ప్రతి హిందువులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ యొక్క స- సమావేశం ముఖ్య ఉద్దేశం. దీని గురించి శ్రీధర్ గారు కంచిమఠం తరపు నుంచి వచ్చిన Sridhar sir can explain the all everything. He will know only English so that you can be cover it, please.
Kanchi Kamakoti Peetham, with the blessings of His Holiness Sri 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 Shankara Vijayendra Saraswati Swamigal and His Holiness Sri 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 Satya Chandrasekharendra Saraswati Swamigal, is happy to announce a Shobha Yatra on the occasion of one hundred thirty-second Jayanti of Jagadguru His Holiness Sri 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 Chandrasekharendra Saraswati Swamigal this evening. Further details will be shared by Sri Panyam Srinivasa Sharma Garu. Namaste. Hara Hara Shankara, Jaya Jaya Shankara.
Shri Chandrasekharendra Saraswati స్వాముల వారు నూట ముప్పై రెండవ జయంతి సందర్భముగా ప్రస్తుత కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి శంకరాచార్యుల వారు, శ్రీ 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 ఉత్తరాధికారి శ్రీ శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి ఆదేశాను ప్రకారము ఈ నూట ముప్పై రెండవ జయంతి సందర్భముగా Tirupati లోని కాంచీ మఠము నుంచి శోభాయాత్ర కపిల తీర్థము నుంచి ప్రారంభమై అన్నారావు సర్కిల్ మీదుగా కంచి మఠం చేరుకునేటట్టు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఆదేశించారు. వారి ఆదేశాను ప్రకారం ఈరోజు పది ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు పౌర్ణమి, ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి కపిల తీర్థము నుంచి శోభాయాత్ర, స్వామివారి పరమాచార్యుల వారి శోభాయాత్ర అత్యంత వైభవముగా కోలాటాలు, భజన మండలులు, వేదపారాయణము, నాదస్వరాలు, హైందవ సనాతన ధర్మ ప్రతి కార్యకర్తలు, సనాతన ధర్మాలు, అట్లే స్వామివారు సమయానుకూలంగా కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కావున Tirupati జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా పరిసర ప్రాంతాల వారందరూ కూడా ఇక్కడికి ఈరోజు విచ్చేశారు. ఈ శోభాయాత్రను ఇక్కడ దిగ్విజయంగా నడిపించి, ఈ శోభాయాత్రలో విశేషం ఏమంటే శ్రీ శ్రీ పరమాచార్యులు పూర్వము వాడిన సైకిల్ రిక్షా మీద స్వామివారి చిత్రపటాన్ని ఉంచుకొని అక్కడి నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. కావున ఇక్కడి Tirupati లోని, ముఖ్యమైన Tirupati లో ఇక్కడ ప్రతి వారు కులాలకు అతీతంగా ప్రతి అందరూ ఈ శోభాయాత్రలో పాల్గొని పరమాచార్యుల వారికి సాష్టాంగ నమస్కారాలు. నడిచే దేవుడు, కనిపించే దేవుడు, ఈ సమయాన్ని కూడా కనిపించే దేవుడు మహాస్వామి. వారి పాద నమస్కారాలతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయముగా ఈ యాత్రలో అందరూ భగవంతునికి పాత్రులగుదురని కోరి ప్రార్థించుచున్నాము.